హలో, నమస్తే, welcome back to our channel English with Supriya. ప్రతిరోజు 1 మినిట్ వీడియోలో నేను మీతో కనిపిస్తున్నాను. ఈ రోజు నుంచి 3 మినిట్స్ వీడియోలో నేను కనిపించడం జరుగుతుంది. సో దయచేసి కొంచెం ఓపిక పట్టి నేర్చుకోండి. అయితే ప్రజెంట్ నేను ఏం చేస్తాను అంటే 21 సెంటెన్సెస్ అయితే మనం నేర్చుకోవడం జరిగింది కదా. ఈ సెంటెన్సెస్ని మనం ఒక 30 సెంటెన్సెస్ వరకు కంటిన్యూ చేద్దాం, రోజుకు ఒక సెంటెన్స్ని. తర్వాత నుంచి 3 మినిట్ వీడియోలో ఒక్కొక్క టాపిక్ తీసుకుని మనము ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామర్ని కానీ, లేదు మీరు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేస్తే మీకు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో దాని గురించి మనం 3 మినిట్ వీడియో మాత్రం షేర్ చేసుకుందాం 3 మినిట్ వీడియోలో. ఓకే, సో దయచేసి కొంతసేపు నన్ను భరించండి. నన్ను భరించడం వల్ల మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. మీరు ఏదైనా సరే నేను ఏది కూడా సోది చెప్పను. మీకు ఉపయోగపడేటటువంటి సెంటెన్సెస్ మాత్రమే నేర్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను, అలాగే చేస్తున్నాను కూడా. అలాగే నాకు రీసెంట్గా కామెంట్ చేస్తున్నారు, మీ వీడియోస్ చాలా బాగున్నాయి సిస్టర్ అని, మీ వీడియోస్ చాలా బాగున్నాయి మేడం అని. అంటే ఒక ఇద్దరు ముగ్గురు పెట్టినా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇద్దరు ముగ్గురు కోసమైనా నేను వీడియోస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఓకే, సో ఇవాంటి 22nd sentence ఏంటి అంటే, కన్ను కొట్టాడు, అతని కన్ను కొట్టాడు అని చెప్పాలి. He winked his eyes అంటాం. వింక్డ్, వింక్డ్. ఓకే, అలాగే ఒక సెంటెన్స్ ఫ్రేమ్ చేద్దాము. తను ప్రసంగం చేస్తూనే కన్ను కొట్టాడు. ఎందుకు? తన ఆత్మవిశ్వాసాన్ని తెలియపరచడానికి. Okay, so he winked his eyes to show his confidence during the speech. Okay, కొంతమంది కన్ను కొట్టడానికి పాజిటివ్ వేలోనూ చెప్పుకుందాం, నెగిటివ్ వే గురించి మనకొద్దు. స్పీచ్ ఇస్తూనే కొంతమందికి వింక్ చేయడం, ఐస్ని వింక్ చేసే అలవాటు ఉంటుంది. ఓకే, సో అలా చేయడం బట్టి ఏంటంటే తన యొక్క యాటిట్యూడ్, తన యొక్క కాన్ఫిడెన్స్ని తెలియపరచడానికి అలా చేస్తూ ఉంటారు. He winked his eyes to show his confidence during the speech అని అర్థం. Okay, winking eyes or winked eyes అంటే కన్ను కొట్టడం అని. అలాగే చిన్నపిల్లలు కూడా కళ్ళు ఇలా ఇలా వింక్ చేస్తూ ఉంటారు కదా. సో వింక్డ్ ఐస్ అంటే కన్ను కొట్టడం అని అర్థం వస్తుంది అనమాట. సో ఇవాళ 22nd sentence అయితే ఇది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే, మీకు బాగుంది అనిపిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఎలాంటి కాన్సెప్ట్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి సెంటెన్సెస్ని మీకు ఫ్రేమ్ చేయాలి అని అనిపిస్తే నాకు వెంటనే కామెంట్ సెక్షన్లో ఉంచండి. నేను డెఫినెట్గా వెంటనే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇప్పటివరకు 1.38K సబ్స్క్రైబర్స్ని అయితే నేను గెయిన్ చేయగలిగాను. 2024లో నేను ఏం సాధించానని ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే నాకు యూట్యూబ్లో నేను 1.38K సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయగలిగాను అనేటటువంటి ఒక మంచి సాటిస్ఫాక్షన్ మీరు అందరు నాకు ఇవ్వడం జరిగింది. Thank you so much. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నా వీడియోస్ని చూడండి, ఎంకరేజ్ చేయండి. Bye bye, have a nice day.